Hello friends, welcome to Renuka thread works. ఈరోజు మనం one cut bangle heavy and new డిజైన్ని ఎలా మేక్ చేసుకోవాలో చూసేద్దాము. వన్ కట్ bangles ఒక 2 bangles తీసుకొని eye shape kundans, 3mm round pink colour kundans, ceramic kundans, gum, kundan stick, gold colour thread అనేది తీసుకున్నాను. తర్వాత గోల్డ్ కలర్ థ్రెడ్ని ఒక ప్లాంక్, ఒక అట్టకి 70 స్టాండ్స్, వన్ కట్ బ్యాంగిల్కి 70 స్టాండ్స్ వేసుకుంటే బ్యాంగిల్ మొత్తానికి సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ థ్రెడ్ని సిజర్తో కట్ చేసుకొని ఆ పైన ఏమన్నా చిన్న చిన్న ఎడ్జెస్ ఉంటే అవన్నీ కట్ చేసుకొని గమ్ సహాయంతో వన్ కట్ బ్యాంగిల్కి మనం అటాచ్ చేసుకుంటున్నాము. లోపల పక్క గమ్ అప్లై చేసి కొంచెం అట్లా క్రాస్గా అంటించుకుంటే బ్యాంగిల్ చాలా నీట్గా వస్తుందండి. అట్లాగే ఇంకో బ్యాంగిల్కి కూడా ముందు ఫస్ట్ బ్యాంగిల్కి గమ్ ఆరేలోపు ఇంకో బ్యాంగిల్కి కూడా కొంచెం మనం అట్లా గమ్ అప్లై చేసుకొని పెట్టుకుంటున్నాము. ఆ 70 స్టాండ్స్ తీసుకున్న దానికి ఇలా గమ్ అప్లై చేసుకున్న తర్వాత బ్యాంగిల్కి ఆరిన తర్వాత ఇట్లా ర్యాప్ చేసుకుంటున్నామండి. ర్యాప్ చేసుకునేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి కొంచెం దాన్ని ముద్దలాగా రానివ్వకుండా కొంచెం అట్లా ఆ థ్రెడ్ని వెడల్పు చేసుకుంటూ మనం తీసుకొస్తే నీట్గా, చాలా నీట్గా ఉంటుందండి బ్యాంగిల్ ర్యాప్ చేసుకున్న తర్వాత. అట్లాగా వెడల్పు చేసుకుంటూ చూస్తున్నారు కదా, ఆ ఫింగర్తో దాన్ని కొంచెం వెడల్పు చేసుకుంటూ తీసుకుంటూ రావాలి. ఏదన్నా మధ్యలో కొంచెం ఏదన్నా చిక్కులాగా ఏదైనా కొంచెం థ్రెడ్ కొంచెం పైకి వచ్చినా కానీ దాని తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. దీంట్లో చూపిస్తున్నాం కదా, అట్లాగే థ్రెడ్ పైకి వస్తే దాన్ని మళ్ళీ తర్వాత కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. అట్లాగే బ్యాంగిల్ అంతా గోల్డ్ కలర్ థ్రెడ్ని కొంచెం వెడల్పుగా చేసుకుంటూ మనం ర్యాప్ చేసుకుంటూ వస్తున్నామండి. చివర బ్యాంగిల్ అంతా అయిపోయిన తర్వాత అక్కడ గ్లూ సహాయంతో గమ్ అప్లై చేసుకుని బ్యాంగిల్ని అటాచ్ చేసుకుని ఆ థ్రెడ్ని బ్యాంగిల్కి అటాచ్ చేసి మిగతా దారాన్ని కట్ చేసేసుకుంటామండి. అట్లా వన్ కట్ bangles రెండు బ్యాంగిల్ని మనం గోల్డ్ కలర్ థ్రెడ్తో ర్యాప్ చేసుకున్నాం. ఇప్పుడు డిజైన్లోకి వెళ్ళిపోదామండి. డిజైన్లోకి ఇక్కడ వచ్చేసి సెరామిక్ రౌండ్ కుందన్ని ఒక చిన్న ఫ్లవర్ లాగా మనం పెట్టుకుంటున్నాము. చూస్తున్నారు కదా, మొత్తం వచ్చేసి 7 కుందన్స్ని ఒక చిన్న ఫ్లవర్ లాగా పెట్టుకున్నాము. దాని తర్వాత దాని చుట్టూతా ఉన్న దానికి లీవ్స్ లాగా లేదా ఒక ఫ్లవర్ లాగా వచ్చేసేసి పింక్ 6K eye shape కుందన్ని మనం యూజ్ చేస్తున్నామండి ఈ మోడల్కి. చూస్తున్నారు కదా, దీన్ని మనం ఫస్ట్ ఆ రౌండ్ చుట్టూ గ్లూ అప్లై చేసుకున్న తర్వాత ఆ 6K eye shape కుందన్ని, pink colour కుందన్ని రౌండ్గా గమ్ అప్లై చేసిన దగ్గరల్లా మనం ఆ కుందన్ని అటాచ్ చేస్తున్నాము.
ఆ తర్వాత ఒకసారి మనం అది రౌండ్గా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకొని మళ్ళీ మనం దాన్ని అడ్జస్ట్ చేసుకొని ఇంకొక కుందని కూడా అటాచ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఆ వైట్ సెరామిక్ కుందన్స్ పైన 3mm pink round కుందన్స్ని వాటి మీద 3D design లాగా పైన ఒక 6 కుందన్స్ని అటాచ్ చేసుకున్నాము. దాని తర్వాత ఇంకొక ఫ్లవర్, నెక్స్ట్ ఫ్లవర్కి అండి. నెక్స్ట్ ఫ్లవర్ కూడా ఆ సెరామిక్ కుందన్స్ని చూస్తున్నారు కదా, దీనిలో చూస్తున్నట్లుగా ముందు ఆ సెరామిక్ కుందన్స్ యూస్ చేసుకున్న తర్వాత ఫ్లవర్ మనకి ఎక్కడి నుంచి ఎంతవరకు ఓకే అయిద్ది, పైన ఫ్లవర్కి కింద ఫ్లవర్కి అంటే ఎంత తేడాతో మనం ఇట్లా చేసుకోవచ్చు, ఎంత డిఫరెన్స్తో చేయొచ్చు అనేది కొంచెం ముందు మనం అట్లా చూసుకొని ఫస్ట్ ఒక కుందన్ని అప్లై చేసుకొని దానికి ఓకే అయిన తర్వాత చుట్టూతా అన్ని కుందన్స్కి గమ్ అప్లై చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఆ 6K eye shape kundan pink colour వాటిని చుట్టూతా ముందు ఎట్లయితే మనం ఫ్లవర్ లాగా చేసుకున్నామో అలాగే దీన్ని కూడా అట్లాగే తయారు చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గమ్ ఎక్కడన్నా మనకి కొంచెం ఇదిగా లేకపోయినా దాన్ని మళ్ళీ గమ్ అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఆ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి ఓ 6K eye shape కుందనికి మిడిల్లో మళ్ళీ ఒక వైట్ సెరామిక్ కుందని రౌండ్ కుందని మనం అప్లై చేసుకుంటున్నాము. దాని తర్వాత అటు ఇటు ఉన్న గ్యాప్లో 3mm pink round కుందని మనం యాడ్ చేసుకున్నాము. తర్వాత ఫ్రెండ్స్, బ్యాంగిల్ అంతా ఈజీగా మనం మేక్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లాగా కుందన్స్ని ఫస్ట్ మనం కొంచెం ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూసి దానికి ఫస్ట్ ఒకటే లైన్లో 6K shape కుందన్కి రౌండ్ కుందన్కి అట్లా ఉండేలా గమ్ము ఒక 4-5 ఫ్లవర్స్కి ఒకటే అట్లా అప్లై చేసుకుంటూ వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత ముందు ఫ్లవర్ని మనం రెడీ చేసుకోవచ్చు. ఫ్లవర్ని రెడీ చేసుకున్న తర్వాత ఆ చుట్టూ రౌండ్ ఉన్న పింక్ కలర్ కుందన్ని మనం రెడీ చేసుకోవచ్చు. అట్లా రెడీ చేసుకుంటే బ్యాంగిల్ని మనం ఈజీగా మేక్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఈ వీడియోలో చూపించేటట్టు రౌండ్ పింక్ కలర్ కుందన్ కోసం గమ్ అప్లై చేసుకుంటూ ఉన్నాము. గమ్ అప్లై చేసిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మనం కుందన్స్ని అంటించుకుంటున్నాము. అదేవిధంగా కింద ఇంకొక ఫ్లవర్కి కూడా మనం ముందు రౌండ్ మధ్యలో ఉన్న వైట్ సెరామిక్ కుందన్ని యూస్ చేసిన తర్వాత అట్లా ఫ్లవర్ లాగా పెట్టుకున్న తర్వాత చుట్టూతా సెరామిక్ కుందన్ తర్వాత చుట్టూతా పింక్ కుందన్ని మనం యూస్ చేస్తున్నాం అనమాట. అట్లాగే నెక్స్ట్ ఫ్లవర్కి పెట్టుకోవడానికి నెక్స్ట్ ఫ్లవర్ 3D డిజైన్ని మేక్ చేసుకోవడానికి మళ్ళీ అలాగే ఇంకొక పింక్ కుందన్ని అక్కడ అటాచ్ చేసుకుంటున్నాము. దాని తర్వాత ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో పింక్ రెండు పింక్ కుందన్స్కి పైన ఒక 3mm ceramic కుందని యూస్ చేస్తున్నాము. దాని తర్వాత ఫ్లవర్కి ఫ్లవర్కి సైడ్ ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్లో 3mm pink కుందన్స్ని మూడు కుందన్స్ని ట్రయాంగిల్ షేప్లో మనం అక్కడే యూస్ చేస్తున్నాము. అట్లాగే తర్వాత ఇంకొక ఫ్లవర్ని అలాగే బ్యాంగిల్ అంతా ఆ ఫ్లవర్స్ని మనం చిన్న చిన్నగా మేక్ చేసుకుంటూ రావాలి.
నెక్స్ట్ ఇంకో ఫ్లవర్ని మేక్ చేసుకుంటున్నాం. సెరామిక్ కుందన్స్ తర్వాత చుట్టూతా ఆ పింక్ కుందన్స్ని యూస్ చేస్తూ ఫైనల్ ఫ్లవర్ని బ్యాంగిల్లో చివరి పువ్వుని మనం తయారు చేసుకుంటున్నాము. తయారు చేసుకున్న తర్వాత రెండు పింక్ కుందన్స్ మీద సెరామిక్ కుందన్ని అట్లా యూస్ చేసి ఆ మధ్యలో సెరామిక్ కుందన్స్ ఉన్నాయి కదండి, వాటి మీద 3D design లాగా 3mm pink round కుందన్ని మనం ఒక 6 కుందన్స్ని యూస్ చేసుకొని పైన ఒక ఫ్లవర్ లాగా అంటే 3D design వచ్చేలాగా యూస్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ అట్లాగే ఉన్న ఫ్లవర్స్ అన్నిటికీ పైన ఆ సెరామిక్ కుందన్స్ పైన 3mm pink round కుందన్ని ప్రతి ఒక్క ఫ్లవర్లో అట్లా ఒక 6 కుందన్స్ లాగా ఆ సెరామిక్ కుందన్స్ పైన ప్రతి ఒక్క ఫ్లవర్లో మనం యూస్ చేసుకుంటున్నాము. మీరు ఆ ప్లేస్లో సెరామిక్ పింక్ కలర్ కుందనైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే వైట్ కలర్ కుందనైనా యూస్ చేసుకోవచ్చు. అట్లా మీకు నచ్చిన కుందన్ను యూస్ చేసుకొని తయారు చేసుకోవచ్చు. ఈ బ్యాంగిల్లో అక్కడ చూపిస్తున్నాను కదా, అక్కడ బ్యాంగిల్ ఒక ఫ్లవర్ లాగా రాలేదండి, దాన్ని మనం అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు. 3D design, new design bangle అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching.